Mancherial.
నడిబొడ్డులో రాముని చెరువు ఉంటుంది. 47 ఎకరాల చిల్లర ఉన్నటువంటి రాముని చెరువు ఇది. దీనికి ఏ విధమైనటువంటి శ్రద్ధ, బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ఎవరు కూడా తీసుకోవడం లేదు. మేము గత 8 నెలల నుంచి దీని పట్ల ఈ చెరువును బాగు చేయాలి. గతంలో ఉన్నటువంటి కలెక్టర్ కర్ణన్ దీన్ని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి 26 లక్షల చిల్లర పెట్టి దీనికి వాకింగ్ ట్రాక్ వేసి వాకర్స్ అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అందరూ కూడా మంచిగా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఆ కట్టని ఇవాళ మొత్తం తుమ్మ చెట్లు, పిచ్చి చెట్లతోటి మొత్తం ఎక్కడికక్కడ ధ్వంసం అయిపోయింది కట్ట. దాన్ని పునరుద్ధరించాలి. కేవలం మున్సిపాలిటీ జేసీబీ ట్రాక్టర్ తోటి క్లియర్ చేస్తే పోయేటువంటి చెత్తని మేము 8 నెలల నుంచి కలెక్టర్ గారిని అడుగుతున్నాం, వెళ్ళిపోయిన కమిషనర్ని అడిగినాం, ఎవరిని అడిగినా కూడా కనీసం ఇది ఒక రాముని చెరువు ఒకటి ఉన్నది, ఇక్కడ వందలాది మంది ఇక్కడ ప్రజలు ఇక్కడ వాకింగ్ చేసుకుంటారు. మరి ప్రజలు వారికి వారు సొంతంగా స్వచ్ఛందంగా వాళ్ళ వాళ్ళ ఆరోగ్యం కోసం వాకింగ్ చేస్తున్నటువంటి సందర్భంలో లక్షలాది రూపాయల ట్యాక్సులు, కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నటువంటి మున్సిపాలిటీలో సామాజిక బాధ్యతతోటి చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ అధికారులు విస్మరించి పనిచేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం, బాధాకరం. మేము మొన్న కూడా ఇదే కట్ట మీద మేము వాకర్స్ అందరం కూడా కలిసి స్వచ్ఛంద పౌర సంస్థ, వాకర్స్ అసోసియేషన్, ఇంకా చాలామంది మిత్రులందరం కూడా కలిసి ఇక్కడ నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని వర్షం పడుతున్నా కూడా నిరసన చెప్పినాం. కానీ దున్నపోత మీద వాన పడ్డట్టుగా ఇవాళ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మరి ఇవాళ కలెక్టర్ గారు అక్కడ ప్రతి సోమవారం గ్రీవెన్స్ సెల్లో కూర్చొని మేము ప్రజలకు మేము అద్భుతాలు, అన్ని సమస్యలు ఏముంటే అవన్నీ కూడా తీరుస్తామని చెప్తున్నటువంటి కలెక్టర్, మరి కలెక్టరేట్ కూతవేటు దూరంలో ఉన్నటువంటి రాముని చెరువు విషయంలో మిమ్మల్ని ఇప్పటికి ఒక పదుల సంఖ్యలో మిమ్మల్ని కలిసినాం. మీరు 3 మెన్ కమిటీ చేసి రిపోర్ట్ ఇచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయమంటే కూడా ఇక్కడ కింది స్థాయి అధికారులు చేస్తలేరు. అంటే మీ ప్రజాపాలన ఏ విధంగా కొనసాగుతుంది, మీరు తీసుకున్నటువంటి డ్యూటీస్ ఏ విధంగా నడుస్తున్నాయి అనేది కూడా కలెక్టర్ ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. చాలా దురదృష్టం, బాధాకరం ఏంటంటే ఇక్కడ పనిచేస్తున్నటువంటి అధికారులు సేవా దృక్పథం కోల్పోయారు. మళ్ళీ ఎవరు ఎవరి కోసం పనిచేస్తున్నారో, ఏమి హిడెన్ ఎజెండాతో పనిచేస్తున్నారో మాకు అర్థమైతలేదు. మరి ఇంతమంది వాకర్స్ ప్రజలందరూ కూడా కలిసి మాకు సౌకర్యాన్ని కల్పించండి అని చెప్పి మేము మొర్రవారిని మొత్తుకుంటే కూడా స్పందించిన అధికారులు మరి మాకు అవసరం లేదు, మాకు మంచిర్యాలలో లక్షల లక్షల జీతాలు తీసుకొని మా ట్యాక్స్లతో బ్రతుకుతున్నటువంటి ఉద్యోగులు మాకు సేవ చేస్తా అని చెప్పి వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు మా మీద పెత్తనం చెలాయిస్తూ మా సౌకర్యాలను కూడా కనీసం తీర్చలేనటువంటి అధికారులు మాకు అవసరం లేదు. మా జిల్లాలో పనిచేయాల్సిన అవసరం లేదు, మా ఊర్లో పనిచేయాల్సిన అవసరం లేదు. కాబట్టి కమిషనర్ గారు ఇప్పటికైనా స్పందించి, మరి ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మరి మీరు స్పందించి వెంటనే రాముని చెరువుకు వాకర్స్కి అనుకూలంగా ఉన్నటువంటి కట్ట ఏదైతుందో కట్టను పునరుద్ధరించే చర్యలు ఏమైనా చేపడతారా, లేకపోతే మీరు మాకు చేత కాదు మేము చేయలేమని చెప్పి ఇక్కడ నుంచి లాంగ్ లీవ్ పెట్టుకుని మేము ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతే ఎవరైనా పనిచేసే అధికారం వస్తే వాళ్ళతో మేము పని చేయించుకుంటాం. ఎందుకంటే మీరు పనిచేస్తామని చెప్పి గొప్పగా గంభీరంగా ప్రజల నుంచి వినతి పత్రాలు తీసుకుంటారు, ఈ ఫీల్డ్కి వచ్చేసరికి ఎక్కడ కూడా పనులు అయితే లేవు. కాబట్టి దీన్ని ఆత్మ పరిశీలన చేసుకొని దయచేసి దీన్ని వెంటనే చేయకపోతే మాత్రం ఇంకా దీన్ని పెద్ద ఎత్తున మేము ఆందోళన తీసుకుపోతాం. కాబట్టి మేము ఈ మొదటి రోజు మేము చేపట్టినటువంటి స్వచ్ఛంద పౌర సంస్థ వాకర్ అసోసియేషన్ వాళ్ళు మేము చేసి చెట్ల పొదలను అన్ని కూడా మేము తొలగించడం జరిగింది. ఇవాళ ఒక 1 అవర్ మేము పనిచేసినాం, 1.5 అవర్ పనిచేసినాం. రేపు ఎల్లుండి మళ్ళీ మేము దశల వారీగా దీన్ని తీసుకొని అవసరమైతే మేమే దీన్ని క్లీన్ చేస్తాం. ఇక్కడ ప్రభుత్వం లేదు, ఇక్కడ ప్రజలే మనమే మనం క్లీన్ చేసుకోవాలనేటువంటి మెసేజ్ని కూడా మేము ప్రభుత్వానికి తెలియజేసేటువంటి బాధ్యతను కూడా మేమే తీసుకొని గ్రామం అన్ని కూడా, ఇది ఒక్క రాముని చెరువే కాదు, పోషమ్మ చెరువు, సాయి కుంట, కొత్త చెరువు, అన్ని చెరువులు ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటికే పక్కన ఉన్నటువంటి చీకటి వెలుగుల కుంట మాయమైపోయింది. దాన్ని కూడా మేము బాధ్యత తీసుకొని చెరువును పునరుద్ధరించేటువంటి కార్యక్రమాలు కూడా ముందు తీసుకుంటాం. ఇవాళ చాలా మంది మాతో కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ రిటైర్డ్ జడ్జి గారు రాజన్న గారు కూడా ఇవాళ మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం అద్భుతమైంది. అధికారులు మరి ఎందుకు రావట్లేదు, నేను కూడా ఇవాళ మీతో పాలు పంచుకున్నాను అని చెప్పి రిటైర్డ్ జడ్జి గారు వారు కూడా సామాజిక బాధ్యతతోటి నా వంతు కర్తవ్యంగా నేను కూడా మీతో సమాధానం చేస్తానని చెప్పి వారు కూడా ఇవాళ మాతో సహకరించారు, మాతో కలిసి పనిచేశారు. కాబట్టి మంచిర్యాల పట్టణంలో ఉన్నటువంటి చాలామంది రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ ఉన్నారు, చాలామంది ఉన్నత స్థాయి ఉద్యోగులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, యువకులు ఉన్నారు, మహిళలు ఉన్నారు. అందరూ కూడా మనిషి ఒక చేసి ఇటువంటి సేవా కార్యక్రమాలు సామాజిక బాధ్యతగా మనందరం పనిచేస్తే ఖచ్చితంగా అధికారులకు చెంపపెట్టవుతుంది. వాళ్ళ ఇళ్లలో వాళ్ళ భార్యలు పిల్లలు మిమ్మల్ని వాళ్ళని ప్రశ్నించేటువంటి స్థితికి మనం తీసుకొస్తేనే వాళ్ళ బుద్ధి వచ్చి వాళ్ళ ఫీల్డ్కి వచ్చి వాళ్ళు పనిచేసేటువంటి విధంగా వాళ్ళు తయారవుతారు. కాబట్టి ఆ దిశగా ప్రజలందరూ కూడా మేము చేసే కార్యక్రమానికి సహకరించాలి. వెంటనే ప్రభుత్వ అధికారులకు ఏమాత్రం కూడా ఆలోచన ఉన్నా, చిత్తశుద్ధి ఉన్నా వెంటనే రాముని చెరువు యొక్క బాధ్యత తీసుకొని మేము చెప్పినటువంటి డిమాండ్లకు అనుకూలంగా పనిచేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ బాడీని అన్నింటినీ.